ఇన్నొద్దులు గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి చూసినాం, ప్రభుత్వ పాఠశాలలలో ఫుడ్ పాయిజన్లు అయిన చూసినాం.
ఫుడ్ పాయిజన్
ఆ గురుకుల పిల్లలు ఫుడ్ పాయిజన్లతో హాస్పిటల్కి పోతే మళ్ళీ కొన్ని కొన్ని జాగాలలో అవే కల్తీ ఫుడ్ పెట్టినవి చూసినాం. కానీ ఇక్కడ రాష్ట్రం నలుమూలల నుంచి ఎర్రగడ్డకు వస్తారు సార్, వాళ్ళ మతి స్థిమితం మంచిగా లేక ఆడ ట్రీట్మెంట్ తీసుకుందామని చెప్పేసి డెబ్బై మందికి ఫుడ్ పాయిజన్ అయింది, అందులో ఒకరు చనిపోయినారు. అంటే ఎటు పోతుంది వ్యవస్థ, ఏ ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు దీన్ని?
ఎంత దారుణం అంటే నేను ఇలా రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
ఈ అంశాన్ని కూడా తీసుకుపోయినా
ఈ అంశాన్ని తీసుకపోయినా ఫిర్యాదు నా ఫిర్యాదు స్వీకరించి దాన్ని నంబర్ చేసి విచారణ కూడా చేపడుతున్నారు. అయితే కరణ్ అనే పేషెంట్ చనిపోయాడు. మానసిక స్థితి సరిగా లేని కరణ్ అనే వ్యక్తి ఎప్పటి ఎప్పటి సందో అయితే అతను బయటికి వెళ్ళిపోయాడు. ముప్పై ఏళ్ళే పిల్లాడు, ముప్పై ఏళ్ళే. అయితే ఇంతకు ముందు గల అంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారం కొద్దిగా మంచిగా అయ్యి ఇంతకుముందు దవాఖానలో షరీక్ అయిండు, కొద్దిగా మంచిగా ఒక దోశ దోసాలు తీన్సాలు ఏమో కంటిన్యూస్గా ట్రీట్మెంట్ ఇచ్చిరట అతనికి. ఇచ్చినాక మళ్ళీ బయటికి పోతే ఆ భూపాలపల్లిలో దీని లూనసీ యాక్ట్ అని ఒక చట్టం ఉంటుంది. అదేవిధంగా mental health act nine two thousand seventeen అని ఒక చట్టం ఒకటి ఉంటుంది. అంటే ఎవరికైతే మానసిక స్థితి బాగుండదో, అదేవిధంగా వాళ్ళు వాళ్ళని వాళ్ళు బాధ పెట్టుకోవడం కానీ తెలియని తనంలో ఆ మానసిక మానసిక స్థితి బాగాలేకుండా వాళ్లకు వాళ్ళు బాధ కలుగజేసుకోవడం, గాయపరచుకోవడం, లేకుంటే ఎదురు ఎవరినైనా గాయపరచడం, అట్లా అబ్నార్మల్ బిహేవియర్తో ఉన్నప్పుడు వాళ్ళని ఏం చేస్తారంటే మేజిస్ట్రేటే ఒక ఆర్డర్ ఇచ్చి పోలీస్ వాళ్ళతో ఏం చేస్తాడంటే ఒక మెంటల్ అసైలం లేకుంటే mental institute institute of mental health దాంట్లో షరీక్ చేపిస్తారు. షరీక్ చేపిస్తాడు, మళ్ళీ మంచిగా అంటే సమాజంలో మంచిగా బతికే. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి మానసిక స్థితి బాగున్న అంటే మంచిగా లేనప్పుడు ఏం చేస్తాడంటే తనకు తాను కూడా గాయపరుచుకుంటాడు, లేకుంటే తెలివనితనంలో తనకు తాను దేనికన్నా అడ్డ వేరేటోళ్ళని కూడా చేస్తాడు, దేనికన్నా అడ్డం పోతాడు.
అవును, వేరేటోళ్ళని కూడా
అట్లాంటి అట్లాంటివి జరగకూడదు అనే విషయాన్ని అంటే ఒక చిన్న పిల్లగానికంటే లో అవుతుంది ఐక్యూ. కొన్ని కొన్ని పరిస్థితులలో ఏమవుతాయంటే చిన్న పిల్లగాని లెక్క ఏం పుణ్యం తెలియదు, పాపం తెలియదు, ఏం తెలియదు. అటువంటి సమయం అంటే ఒక చిన్న పిల్లగాన్ని హత్య చేసినంత పాపం ఎంత దారుణం అంటే ఇవాళ దినం గుండెపోటుతో చచ్చిపోయిండు. గుండెపోటుతో చచ్చిపోతే మళ్ళీ డెబ్బై మందికి ఫుడ్ పాయిజనింగ్ ఎందుకు అయింది? ఇవాళ దినం డాక్టర్ డాక్టర్లు ఏం చెప్తారంటే గుండెపోటుతో చచ్చిపోయాడట అతను.
మంచిగా ఉన్న ఆయన గుండెపోటుతో చచ్చిపోయాడంట.
ఉమ్.
గుండెపోటుతో చచ్చిపోతే మరి గుండెపోటు అందరికి రావాలి కదా.
సరే, గుండెపోటు రిపోర్ట్ అన్న ముంగడ పెట్టాలి కదా మీరు.
ఏం పెట్టలే.
ఆ.
మళ్ళా ఒక కాడనేమో ముగ్గురు దవాఖానలో షరీక్ అయినంటారు, ఉస్మానియా దవాఖానకు పంపించారు.
ఉమ్.
మళ్ళా ఈ డెబ్బై ఏడు మంది సారీ అరవై ఏడు మంది మంచిగానే ఉన్నది, పానం బాగానే ఉన్నది, వాళ్ళకు కొంచెం డిహైడ్రేషన్ అయింది, వాళ్ళకు ఓఆర్ఎస్ గ్యార్ఎస్ ఇస్తే మళ్ళీ సెట్ అయిపోయారు, మంచి అందరు మంచిగా
ఉన్నారని చెప్తున్నారు.
మంచిగానే ఉన్నారు అని చెప్తున్నారు. ఒక కాడనేమో పదకొండు మంది హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
ఉమ్.
నివేదిక ఇప్పుడు పూర్తి శాతం బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలి. ప్రభుత్వమే తీసుకొని నేను ముఖ్య కార్యదర్శిని ప్రధానంగా దీంట్లో ఒక పార్టీ చేయడం జరిగిన జరిగింది.
ఉమ్. ఉమ్.
ముఖ్య కార్యదర్శి ఆమె క్రిస్టినా చాంగు ఉన్నది మన వైద్య ఆరోగ్య శాఖకు ప్రభుత్వం తరఫున పూర్తి స్థాయిలో దీని మీద ఒక దర్యాప్తు జరిపించాలి.
ఉమ్. ఉమ్.
దర్యాప్తు జరిపించి దీ ప్రధానంగా ఈ ఫుడ్ పాయిజనింగ్కి కారణం మొన్న గురుకులాలలో చూసినాం. గురుకులాలలో కూడా నేను నేను ఒక నాలుగైదు గురుకులాలకు సంబంధించి కొన్ని ఒక కాడైతే మద్దూర్ అని ఉంటుంది, మన సిద్దిపేట అవతల మద్దూర్లో నూట అరవై మంది ఆడబిడ్డలకు ఒకటే టాయిలెట్, ఒకటే toilet.
ఉమ్. ఉమ్.
National human rights commission అయితే ఒక నాలుగైదు సార్లు రిమైండర్లు ఇచ్చుకుంటా ఇప్పుడు ఏదో కడుతురట టాయిలెట్.
ఉమ్.
అయితే సంవత్సరం దాదాపుగా సంవత్సరం అయింది. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అంటే విద్య మీద ఎటువంటి శ్రద్ధ లేదు, విద్యా సంస్థల మీద, గురుకుల పాఠశాలల మీద ఎటువంటి శ్రద్ధ లేదు.
నిన్న ఇలా జర్ర ఊపిరి పీల్చుకున్నాం, ఎందుకంటే సెలవులు వచ్చిన పిల్లలు ఇంటికి పోయారు కాబట్టి ఈ ఫుడ్ పాయిజన్లు
ఫుడ్ పాయిజనింగ్ అయితే దీని దీనికి కారణభూతులైన వాళ్ళని గుర్తించాలి, లేకుంటే వేరే సంస్థలను ఏర్పాటు చేయాలి. మీకు పెట్ట మీకు పెట్టని కాకపోతే వేరే ఒక ఆలోచన చేయండి.
కానీ సార్ వింతేందంటే మనకేమైనా జబ్బు వస్తే మనం దవాఖానకు పోతాం, కానీ ఆ దవాఖానలో పడి కూడా మళ్ళీ దవాఖానలో ఇంకో జబ్బును అంటగించుకున్నాడు ఏంది సార్, నాకు అర్థం కాదు.
ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయమ్మా. ఇప్పుడు మనం చూస్తే ఏదన్నా సర్కారు దవాఖానకు పోతే
ఉమ్. ఉమ్.
వాడు బయటికి వస్తాడనే నమ్మకం చాలా తక్కువ.
లేదు.
దానిలో ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయంటే నేను నేను ఒకటి జాతీయ మానవ హక్కుల కమిషన్ దృష్టికి తీసుకుపోయిన గాంధీ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ మొత్తం పైపులు వలగొట్టిరు.
ఉమ్. ఉమ్.
ఇప్పటికీ కూడా వెనుకకు మన గాంధీ హాస్పిటల్ వెనుకకు పోతే ఎంత దుర్గంధము, ఎంత ఘోరమైన పరిస్థితులు అంటే అక్టోబర్ సెకండ్ నాడు, గత ఏడాది అక్టోబర్ సెకండ్ నాడు నేను గాంధీ హాస్పిటల్ విజిట్ చేసిన.
ఉమ్. ఉమ్.
మొత్తం పైపులు అన్నీ లీక్ అవుతున్నాయి, గదే నీళ్ళల్లో ఒక్కొక్క ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు ముగ్గురు పేషెంట్లు, ఏడ పడితే సినిమాలలో చూపిస్తారు కదా, దానికంటే దారుణంగా ఉన్నాయి పరిస్థితులు.
ఉమ్. అవు. ఉమ్.
అయితే ఎప్పుడు మనలో మార్పు వస్తుంది? ఇప్పుడు ఈ రాజకీయాలకు అతీతంగా అప్పట్లో ప్రభుత్వం చేయలేదు, ఇప్పట్లో ప్రభుత్వం. ఇప్పుడు మనం కోవిడ్ టైంలో చూసినాం. కోవిడ్ టైంలో గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వము చాలా సమర్థవంతంగా కోవిడ్ నైన్టీన్ వైరస్ను కంటైన్ చేసింది. గాంధీ హాస్పిటల్ ఎక్కడెక్కడికి నుంచో వచ్చి గాంధీ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని పూర్తి స్థాయిలో అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్కు ధీటుగా కార్పొరేట్ హాస్పిటల్స్లో నయం కానీ అంటే ఎంతోమంది బెడ్ల కోసం గాంధీ హాస్పిటల్ బెడ్ల కోసం ప్రయత్నించిన మనకు ఉదాహరణలు, గతంలో జరిగిన ఉదాహరణలు మనం చూడవచ్చు. అప్పుడు ప్రభుత్వం ఎందుకు సమ కేసీఆర్ గారి నేతృత్వంలో ప్రభుత్వం సమర్థవంతంగా ఎందుకు పాలన చేయగలిగింది, ఇప్పుడు ఎందుకు పాలన చేయలేకపోతున్నాం అనే విషయాన్ని వాళ్ళు వాళ్ళు ఆత్మ విమర్శ చేసుకోవాలి. రాజకీయాల అతీతంగా నేను నేను ఇవాళ నిజము గతంలో ఉన్న పరిపాలన మంచిగా ఉండే, మీరు మీరు ఎందుకు చేయలేకపోతుండ్రు అనే విషయాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఎన్నో కారణాలు చెప్పొచ్చు, కారణాలు ఎక్స్క్యూజెస్ అనేటివి వంద చెప్తారు.
గతంలో అంటే ఈ పదేళ్ళ కాకముందు నేను రాను బిడ్డ సర్కార్ దవాఖానా కానీ పరిస్థితి ఉండే.
అవు
ఈ పదేళ్ళు కొంచెం మార్చిపోయినట్టు కనబడ్డది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది.
అంటే కోవిడ్ బీమారి వచ్చినప్పుడైతే అది హాస్పిటళ్లను సమర్థవంతంగా నిర్వహించడం, ఆ పేషెంట్స్ అంటే రద్దీ. ఇప్పుడు మళ్ళా మళ్ళా కోవిడ్ అనేది స్టార్ట్ అయింది, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా నాలుగు ఇలా పేపర్లో చదివిన నేను నాలుగు వేల కేసులు అయినాయట. నాలుగు వేల
అండ్ మా MR media తరపున మీకు ఒక రిక్వెస్ట్ సార్, ఏంటంటే శిశు గర్భిణీ స్త్రీల మరణాలు పెరిగిపోయినాయి ఈ మధ్య కాలంలో, దాని మీద కూడా ఒక ఫిర్యాదు చేయండి సార్ అవకాశం ఉంటే. మా MR media తరపున అదొక చిన్న రిక్వెస్ట్ సార్.
తప్పకుండా చేస్తాను, తప్పకుండా.
ఎంత బాధ అవుతుందంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా సార్, మీకు నాకు ఊరు సరిగ్గా గుర్తులేదు. ఒక గర్భిణీ స్త్రీ అడ్మిట్ అయింది. అడ్మిట్ అయిన తర్వాత అక్కడ నర్సులే ఉన్నారు. ఆమె మబ్బులు ఐదు గంటలకు జాయిన్ అయితే ఒకటి గంటల దాకా ఆమెను ముట్టుకోలేరు, చేయలేరట. తర్వాత ఆమె తీవ్రమైన అవస్థ ఎదుర్కొంటున్న నేపథ్యంలో నార్మల్ డెలివరీకి ట్రై చేసిరట సార్. తల బయటకు వచ్చింది, మధ్యలోనే ఆగిపోయింది శిశువు. ఆలోపు శిశువు మరణించింది.
Still birth, still birth అంటారు దాన్ని, స్టిల్ బర్త్.
still birth మరణించింది. వాళ్ళకు తీయడం చేతగాక ఇంకో హాస్పిటల్కి సిఫారసు చేసారు, జిల్లా ఆసుపత్రికి. అటు నుంచి అక్కడ కూడా పట్టకపోతే మళ్ళీ ప్రైవేట్ ఆసుపత్రికి పోయేసరికి ఆ పిల్ల మొండాన్ని తలని వేరు చేసి బయటకు తీయాల్సిన పరిస్థితి. ప్లస్ ఆమె కూడా బతకలే, తల్లి కూడా బతకలే.
ఎంత దారుణమా, ఎంత దారుణమా.
ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అందుకే నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్, ఈ అంశం మీద కూడా ఒకసారి ఫిర్యాదు లేవనెత్తున్నా సార్.
తప్పకుండా తప్పకుండా.
నిన్న కూడా మనం అక్కడ నుంచి బాలానగర్ నుంచి వచ్చింది ఇరవై రెండేళ్ల మహిళ, తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయిన కడుపులో.
అయ్యో అయ్యో.
ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నది. ఇది కంపల్సరీ మీరు రేజ్ చేయండి సార్, మేము ఆశిస్తున్నాం రేజ్ చేస్తారని.
తప్పకుండా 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 తప్పకుండా.
ఓకే సార్, కంటిన్యూ చేయండి.
అయితే శిశు మాతా శిశు సంరక్షణ అనేది ప్రాథమికంగా ప్రభుత్వం చేపట్టవలసిన ఒక కనీస బాధ్యత అది.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు మనము వివిధ జిల్లాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ, ఇప్పుడు అంటే వైద్య సదుపాయాలు ఏ మేరకు అంటే వేరే అంటే తెలంగాణ షైనింగ్ ఇవన్నీ బోర్డులు పెట్టుకుంటే కాదు, రైజింగ్ బోర్డులు పెట్టుకుంటే కాదు, మనం ఆచరణలు చేస్తూ పెట్టాలి.
ఉమ్. రైజింగ్. ఉమ్. ఉమ్.
ఇవాళ దినము మనకు అత్యంత పేదరికంలో ఉన్న కొన్ని దేశాలను మనము ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఏ ఏ విషయంలో ఆదర్శంగా తీసుకోవాలంటే ఆడ ఇట్లాంటి మాతా శిశు మరణాలంటివి లేవు.
ఉమ్.
ఆడ వైద్యం మీద ఎక్కువ శాతం వాళ్ళు ఫోకస్ పెడుతుండ్రు. ఎందుకు కాదు, ఇప్పుడు ఇప్పుడు మనము విద్యా వ్యవస్థలో చూద్దాం. రాజ్ భవన్ స్కూల్కి ఎప్పుడైనా పోయినావమ్మ నువ్వు?
ఉమ్.
అది ప్రభుత్వ పాఠశాల.
అవును.
అప్పట్లో గవర్నర్ గారు దాన్ని ఏం చేసిందంటే దత్తత తీసుకున్నారు.
ఉమ్.
అన్ని ప్రభుత్వ పాఠశాల అంటే ఎక్కువ శాతం మన కాడ పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో, తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ బడులలో వేయడం, కొద్దిగా అంటే దానిలో సవలతులు ఉండవు, లేకుంటే కొన్ని కొన్ని దీంట్లో ఇప్పుడు మొత్తం తీసుకొచ్చి మర్జర్లు చేస్తారు.
ఉమ్. ఉమ్.
అంటే ఎక్కువ శాతం పిల్లలు చదవడానికి మొగ్గు చూపుతలేరు.
ఉమ్.
అసొంటిది ఈడ అడ్మిషన్ దొరకాలంటేనే మనకు చాలా వెయిటింగ్ ఉంటుంది, వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది, దానికి చాలా క్రైటీరియాస్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అంటే ఆ దాన్ని ఆ విధంగా అభివృద్ధి చేసారు.
ఇట్లా ఏ అభివృద్ధి చేస్తే ఊర్లలో పాఠశాలలోనే పిల్లలు చదువుకుంటారు, మంచిగా.
ఆనిముత్యాలు తయారవుతారు
ఇక్కడికి వెయిటింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు.
అన్ని ప్రభుత్వ పాఠశాలలు. అదేవిధంగా మనకు వైద్యం ఉన్నది. ఈ ప్రాథమిక అవసరాలు ప్రాథమిక అవసరాలు నిర్లక్ష్యం చేసి తెలంగాణ షైనింగ్, ఈ షైనింగ్, అందాల పోటీలు, గిందాల పోటీలు ఇవి అవి పెట్టి అట్లా కాదు.
ఉమ్. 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 ఉమ్.
ముందుగా మీరు ప్రాథమిక అవసరాలను మీరు ఫోకస్ పెట్టు.
ఉమ్. సరే, ఈ ఎర్రగడ్డకు సంబంధించిన అంశంలో ఒక పసిగుడ్డుతోని సమానం వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ తీసుకునేటోళ్ళు. అంటే ఇప్పుడు కరణ ఆయన ఎవరు చనిపోయారు.
కరణ్ కరణ్
ఆ, అయితే ఇప్పుడు ఎట్లాంటి చర్యలు, చట్టాలు ఏ విధంగా స్పందించే అవకాశం ఉంటుంది ఈ అంశం మీద?
మెంటల్ హెల్త్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది అమ్మ.
ఉమ్.
మెంటల్ హెల్త్ యాక్ట్లో సెక్షన్ లెవెన్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు అదే మానసిక చికిత్సాలయంలో నిర్లక్ష్యం వహిస్తే ఒక శిక్ష ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా మానసిక చికిత్సాలయంలో ఒక వ్యక్తి మీద, అంటే అతని రోగి అని కూడా అనలేము, ఎందుకంటే అతని ఇప్పుడు మనకు బాడీ మీద ఏమైనా ఇంజురీ అయితే లేకుంటే ఏమైనా బీమారి వస్తే మనము మన కళ్ళకు కనబడుతుంది.
అవును. ఉమ్. ఆ.
ఇది కళ్ళకు కనబడని బీమారి. అతని ఆధీనంలో అతను ఉండడు. ఒక ఒక మానసిక రోగి ఏంటంటే అతన్ని అతని మైండ్ అనేది నియంత్రణ కోల్పోతుంది.
ఉమ్.
అసొంటప్పుడు ఒక చిన్న పిల్లగాని లెక్క చూసుకోవాలి.
అవును.
దీనిలో వివిధ రకాల శిక్షలు ఉన్నాయి.
ఉమ్.
అయితే మా కస్టడీలో ఉన్నప్పుడు అతన్ని కస్టడీలో ఉన్న ఉన్న వ్యక్తి అంటారు.
ఆ.
కస్టడీలో ఉన్నప్పుడు ఏ విధంగానైతే పోలీస్ వాళ్ళు ఏమన్నా హాని తలపెడితే లేకుంటే ఇబ్బంది ఇబ్బందికరమైన పనులు చేస్తే ఏవైతే శిక్షలు ఉంటాయో అదే శాతం శిక్షలు వీళ్ళకి కూడా ఉంటాయి.
ఉమ్.
అధికారులకు కానీ ఆ వేరే వ్యక్తులు ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు, కాంట్రాక్ట్ వ్యక్తులు ఉంటాయమ్మా, జైలు శిక్షలు ఉంటాయి.
అంటే జైలు శిక్షలు ఇట్లా ఏమన్నా ఉంటాయా సార్? ఎన్నేళ్ల వరకు ఉండే అవకాశం ఉంటుంది?
మూడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు డిపెండ్.
ఏడు సంవత్సరాలు. ఏమన్నా జరిమానాలు విధిస్తారా?
జరిమానాలు కూడా ఉంటాయి కానీ ఇదన్నా అదన్నా అంతే, మూడు సంవత్సరాలు రెండిట్లో ఏదన్నా.
ఉమ్. రెండిట్లో ఏదో ఒకటి. ఉమ్.
అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో మనం డాక్టర్ల నిర్లక్ష్యం అని చెప్పలేం.
ఉమ్.
ఎందుకంటే డాక్టర్లకు ఏ మేర పరిమితి ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఇది కాంప్లికేటెడ్ సైన్స్ మెడికల్. అయితే డాక్టర్లే దీనికి కారణం అని చెప్ప చెప్పలేము.
ఉమ్.
ఎందుకంటే ప్రభుత్వము వివిధ వివిధ వసతులు అనేటివి ఒక హాస్పిటల్ అనేటివి కలిగియాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా హాస్పిటల్ ఉంది. ఉస్మానియా హాస్పిటల్లో పోయి చూస్తే గాంధీ హాస్పిటల్ కంటే దారుణమైన పరిస్థితి. గాంధీ హాస్పిటల్ ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అవుతుంది కావచ్చు. ఇరవై ఐదు ట్వం టూ థౌజండ్ టూలోనో టూ థౌజండ్ వన్లోనే కట్టిరు గాంధీ హాస్పిటల్.
ఉమ్.
అయితే దానికంటే దారుణమైన పరిస్థితులు ఉస్మానియాలు ఉంటాయి. అయితే వైద్యం వైద్యం మీద ఎందుకు ఫోకస్ అనేది చేయలేకపోతుంది ప్రభుత్వము?
ఉమ్.
అంటే వైద్య శాఖలో కూడా అవినీతి పేరుకపోయిందా? ఈ విషయాన్ని గుర్తించవలసిన అవసరం ఎంతనన్ను ఉన్నది.
ఉమ్.
అయితే ఇప్పుడు మనం ఇప్పుడు అన్నట్టు మాతా నువ్వు అన్నట్టు మాతా శిశు మరణాలు అనేటివి పెరిగిపోతున్నాయి. ఇలా ఇంతకు ముందే ఇంతకు ముందు ఏంటంటే మనకు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల కంటే ముందు ప్రోత్సాహకాల రూపంలో కొద్దిగా నగదు, అదేవిధంగా కేసీఆర్ కిట్ అని, న్యూట్రిషన్ కిట్ అనేది ఇస్తుండే.
అవును. ఉమ్. న్యూట్రిషన్ కిట్ అని. ఉమ్.
ఇంకొకటి మనకు ఎక్కువ శాతం డెలివరీలు చేపించుకు చేపించుకున్న రికార్డు గత ప్రభుత్వాన్ని.
ఉమ్.
ఎక్కువ శాతం డెలివరీ ప్ర ప్రభుత్వ దవాఖాన్లలో ఎక్కువ శాతం డెలివరీలు అనేది చేపించుకుంటారు.
ప్రభుత్వ దవాఖానాలలో. ఉమ్.
ఇవాళ దినం ఆ పరిస్థితి లేదు. ఎందుకు? ఈ పురోగతి కాదు, ఇది తిరోగమనం, ఉల్టైతుంది.
ఉమ్. అవును.
అంటే మనం కొట్లాడి తెచ్చుకున్న ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని మనం మళ్ళా తిరోగమనం వైపు నడిపిస్తున్నాం. మనం పురోగతి చేయాలి.
ఉమ్.
అయితే ఇప్పుడు అంటే కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు ఆయన ఇది చేసిండు, ఈయన ఇది చేసిండు అని రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకు చేసుకోకుండా
ఉమ్.
రెండు సంవత్సరాలు కావస్తుంది. వైద్యం కానీ, విద్య కానీ, లేకుంటే జీవన ప్రమాణాలు కానీ ఏ విధంగా పెరిగినాయి?
అవును.
ఆ ఆ శ్వేతపత్రం విడుదలయ్యారు మీరు. జీవన ప్రమాణాలు మేము పెంచినాము, లేకుంటే వైద్యంలో ఈ ఈ మార్పులు మేము తీసుకొచ్చినాము, దవాఖాన్లు ఇన్ని కట్టించినాము, లేకుంటే దవాఖాన్లలో ఉన్న మౌలిక సదుపాయాలను పెంచినాము అనే విషయాన్ని చెప్పు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు సాగుబడి వ్యవసాయంలో సాగుబడిలో ఉన్న భూమిని మనం ప్రామాణికంగా తీసుకుంటాం. అదేవిధంగా ఒక వైద్యం విషయంలోకి వస్తే ఎంతమంది ఎంత ఎక్కువ మంది ప్రభుత్వ దవాఖాన్లల్లా, సర్కార్ దవాఖాన్లల్లా ట్రీట్మెంట్ పొందుతుండ్రు అనే విషయాన్ని ప్రామాణికంగా తీసుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ తిరోగమనం ఇప్పుడు ఒక్క బెడ్ మీద ఇద్దరు ముగ్గురిని వండబెట్టే పరిస్థితి గాంధీ హాస్పిటల్లో మనకు కనబడుతుందంటే, అదేవిధంగా ఉస్మానియా హాస్పిటల్ దవాఖానలో కనబడుతుందంటే, మారుమూల పల్లెలలో ఉన్న దవాఖాన్లకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ఇంకా ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
అవు.
ఇప్పటికన్నా మేల్కొని ఈ విషయంపై స్పందించి ప్రభుత్వం స- సత్వరమే చర్యలు తీసుకోవాలని నేను మీ మీ ఛానల్ ద్వారా కోరుతున్నాను.